ఏంది ఇంకా రడిగాలే ఐతున్నే నేను వస్తున్నా లూ రివైజ్ చేసుకునవా హ్మ్ మీ ఫ్రెండా అవును సార్ అమ్ని కూడా చేర్పి చానా స్ట్రెస్ ఉండే పొద్దున్న ఆటోలో చూసా ఏయ్ ఏ దానికి వేరే ప్రాబ్లమ్స్ జాబ్ అవునా సరే జాబ్ అడుగుతలే ఓకే చేస్తా మీరు సార్ రండి హైయెస్ట్ ఇన్ ద రిటర్న్ టెస్ట్ యూ సార్ ఆర్మూరా మాది కూడా ఆర్మూరే Only 48% in engineering. Why? Uh, uh, not like that, sir. Um, first year's uh, lecturers didn't come. Um, mm. Second year, chicken munya, sir. What? Mm. <clears throat> Little louder, please. Chicken munya, sir. Oh. The third year, I tried to make up, sir, but. Um... It's okay. Mm. Can you solve this simple Java program for me? Sir? యా టెస్ట్ జస్ట్ రాసిందే కదా ఇట్స్ సేమ్ థింగ్ ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నా నువ్వేం టెన్షన్ తీసుకోక సరేనా పోతే పోయింది వేరే ట్రై చేద్దాం బాయ్ అరే మీ బాబాయ్ ఇంటి కింద వెయిటింగ్ అంట చూనా గేట్ కాడనే ఉండు నన్ను వచ్చిండే ప్లీజే ఏదో ఒకటి చెప్పు ఇంటర్వ్యూ అయింది సెకండ్ రౌండ్ ఉంది ఏదో ఒకటి చెప్పు ప్లీజే పంపి జాబ్ ఏమైంది కన్ఫామ్ కదా కన్ఫర్మా నాకు ఇక జాబ్ రాదే ఇంటర్వ్యూలో చక్కర వచ్చింది పోనీ లేవే ఊకోయిగా నువ్వేం టెన్షన్ కాకి తిన్నావా ఏమన్నా ముందే మంది తినే నీ బాబాయ్కి ఏదో ఒకటి చెప్తాలే అన్నా అన్నా క్లయింట్ అన్నా పేపర్ ఉండేగా అన్నీ ఇంటర్వ్యూలు ఏమైంది మళ్ళా వాళ్ళకి హార్ట్ లేదే ఇంటర్వ్యూలు ఎవరైనా టెక్నికల్ క్వశ్చన్ చేస్తాడా ఏ నీకు బ్రెయిన్ లేదే పేపర్ దొరికితే ఫుల్ రాస్తారా అని ఎవరన్నా కొన్ని తప్పులు రావద్దా కదా నా కర్మ లైఫ్లో ఫస్ట్ టైం ఫుల్ మార్క్స్ వచ్చినాయి జాబ్ పోయింది డౌట్ రాదానే ఫుల్ మార్క్స్ వస్తే కొంచెం హుషారు ఉండాలి కదా నేను డల్లు ఉంటే జాబ్ రాదే ఇట్లనే ఇట్లా అయితే ఆలోచించు మౌని వింటున్నావా ఓకే మళ్ళీ చేస్తా ఫస్ట్ ఆ కొండ చెల్లవి పంపించే ప్లీజే సరే సరే ఓకే రండి పర్లేదు రండి ఏం కాదు రండి కూర్చోండి మార్నింగ్ ఈవినింగ్ బ్యాచెస్ ఉంటాయి ఫైవ్ థర్టీ సిక్స్ థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ ఇద్దరికైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఒకరికి అయితే ఎయిటీన్ హండ్రెడ్ కింద జ్యూస్ సెంటర్లో డైలీ జ్యూస్ తాగితే మంచిదన్నట్టు దానికి ఫైవ్ హండ్రెడ్ కానీ కంపల్సరీ ఏం కాదు ఓకేనా ఏ వన్ ప్లస్ వన్ ఆఫర్ నీకు నువ్వు ఒకదామే వచ్చినావు కదా ఆఫర్ మిస్ అయినావు ఏ ఏ టైమింగ్కి వస్తావు అదే బ్యాచ్ మార్నింగా అయినా జుంబా జుంబా అంటే ఎనర్జీ ఫ్యాటు వెయిట్ స్ట్రెస్ స్ట్రెయిన్ థైరాయిడ్ ఎనీ సొల్యూషన్ వన్ ప్రాబ్లం అదే ఎనీ ఎనీ ప్రాబ్లం వన్ సొల్యూషన్ రేవంత్ జుంబా సెంటర్ హలో అరే వెయిట్ చేస్తా అంటుండే ఏమీ బాబాయ్ అర్జెంట్ పని ఉంది మళ్ళీ చెప్తా థ్యాంక్ యూ ఇగో ఇది ఉంచుకోండి ఈ నంబర్ ఉంది అన్నా బటన్ సరిగా పెట్టుకో అన్నా Allay, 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 allay. hello ban sau

పాపం జాబ్ పోయిందో పైసలు లేవో గర్ల్ఫ్రెండ్ జంప్ అయిందో ఇట్లా ఆలోచిస్తారు కదరా అదే అమ్మాయి కూర్చుంటే నాతోనొస్తావా రేట్ ఏంది పండుకుంటావా ఈ మాట కాదు కానీ పోరి మస్తుందా ఆడెవడు నీకు తెలుసా ఏ వదిలే అవలే జాబ్ రాలే నీకెట్లా తెలుసు అట్లా అట్లాంటి కూర్చుంటే అర్థం చేసుకున్నా ఏం టెన్షన్ కాకు నెక్స్ట్ టైం వస్తుంది ఒక మాట చెప్పాలనా చుంబాలా చేరు వన్ మంత్ లో నీకు జాబ్ రాకుంటే నన్ను అడుగు టైమింగ్స్ ఫుల్ ఫ్లెక్సిబుల్ సరే తీ

అంటే అమ్మాయిలు కదా నువ్వు ఇస్తే సెట్ అవుతుంది ఏమంటావు మజాకుందా నీకు నేనేం చదివినా తెలుసా బీటెక్ ఊర్లో మాకు ఇరవై ఎకరాలు ఉంది తెలుసా మంచిగా లేసింది నోరు పొద్దు పొద్దునే ఐదు రూపాయలు పంచాయితీ పెట్టలే ఇప్పుడే పైసలు లేవని చెప్పలే మళ్ళీ బీటెక్ అంటావు ఇరవై ఎకరాలు అంటావు ఇగో నాకేం అవసరం లేదు అడెవడో తెలుసా అమ్మాయిల బ్రోకర్ ఆ నీకు నీ తానికి వచ్చిన లేకుంటే నాకేం అవసరం అర్థం చేసుకో మేడం మేడం వైట్ స్ట్రెస్ థైరాయిడ్ ఎనీ ప్రాబ్లం వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఉంది హలో అమ్మా ఎన్నిసార్లు చెప్పినమ్మా నీకు నేను ఏడికి రానివద్దు నీ ఆడేడేందే చిన్నాయనని పట్టుకొని నాయనమ్మో మంది నేనేం చేయాలి చెప్పు ఆడపిల్ల అంత సిటీలో ఏడున్నది ఎవరితో తెలుసుకోవద్దా ఆ ఫోన్ ఏంటి ఆ చేపలు తను కావుగానే ఇంటికి వచ్చేసాయి అమ్మకి ఫోన్ ఇయ్యే ఫస్ట్ ఏయ్ ఇగో నీతోనే మాట్లాడతాదంట అసలు కైతే రేషకి సంబంధించి ఉండే సిటీకి వచ్చిండే అట్లనే నీకు పైసలు ఇస్తాను అన్నాడు నేనేం చేస్తా చెప్పు ఇరవై ఎకరాలు దొంకుతిని నెల నెల ఇంత బిచ్చమేస్తుండు ఇస్తుండు ఊర్లో అందరికి ఆడే పోషిస్తున్నట్టు బిల్డప్ ఛీ అసలు నానే చక్కగా ఉంటే బాధలు ఉండేది కాదమ్మా ఏం చేస్తుండు తాగుతుండా ఇటు అక్క నీకు ఫోటో వాట్సాప్ చేసిన ఒకటి చూడు రమ్య మంచిగా చదువుకోవే టైం వేస్ట్ చేయకు ఇక్కడ జాబ్ మాకే చాలా కష్టం ఉంది అబ్బా నువ్వే మాట్లాడమ్మా పైసలు ఏమైనా అకౌంట్ లో చేతులు ఏం లేకుండానే పోయిన నువ్వు ఆ కొండ చిల్వని అడగాలి కదా ఏం అవసరం లేదు పంపుతనే ఏం అవసరం లేదమ్మా సరే జాగ్రత్త జాబ్ గ్యారంటీగా వస్తుందని అనుకున్నానే వడ్లేసి లైట్ తీసుకో ఇక హోపే లేదే అరే మన బలిగాడు గూగుల్ ఉన్నాడే మస్తు పొజిషన్ అంట కలుమన్నాడు ఒకసారి కాల్ చేయరాదు బల్లిగాడా వాడికి స్టాల్ చేసి అమ్ముతాడే అరే ఏం కాదే తప్పేముందే పో నువ్వు అంటే పడి చస్తుండే కదా కాలేజ్లా ఏమైనా హెల్ప్ చేస్తాడేమో ఆకలి అవుతుంది పదా తిందాందా మీ జుంబా సార్ వన్ చూడానే ఎందుకే సాయంత్రం ఫుల్ గారు చేసినా అవునా ఏ నీ ముఖం నువ్వెప్పుడు వాళ్ళనే నిజమే పాపం ఏమనుకుండో ఏందో ఏమనుకోట్లే పాదా